హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి దోశలు అండి, ప్లెయిన్ దోశలు. దోశ అంటే ఎంతమందికి ఇష్టమండి? నాకైతే చాలా ఇష్టమండి దోశ. అనేది చాలా స్మూత్గా చాలా మంచిగా వచ్చాయి చూడండి, చూపిస్తున్నాను. ఎంత మంచిగా వచ్చాయి అంటే అంత మంచిగా వచ్చాయి. చల్లగా అయితే స్మూత్గా ఉంటాయండి, వేడి వేడి తింటే కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. ఇది వచ్చి మినపరుబ్బు అండి. నేనైతే 2 గ్లాసులు మినపప్పుకి 1 గ్లాస్ రైస్ యాడ్ చేస్తానండి. ఎప్పుడు ఇలానే దోశలు వేసుకుంటున్నానండి. అలా వేయడం వల్ల చాలా బాగుంటాయండి దోశలు అనేవి. మినపరుబ్బుతో దోశలు వేస్తే చాలా మంచి టేస్టీగా వస్తాయండి. రైస్ క్వాంటిటీ తగ్గించి నేనైతే ఇలా వేస్తానండి దోశలు. చాలా మంచిగా చాలా క్రిస్పీ కూడా వస్తాయండి. చూడండి, అంత ముద్దుగున్న పప్పును తీసుకొని మనము దోశ పిండి వేసేటప్పుడు ఎంత పలచగా వచ్చాయో దోశలు అనేవి. చాలా క్రిస్పీగా వచ్చాయి కదండి. చల్లగా అయ్యేటప్పటికి చాలా మంచిగా స్మూత్గా కూడా వస్తాయండి. చాలా బాగా వస్తాయండి. మీకు కూడా నచ్చినట్లయితే ఇలా ట్రై చేయండి. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.